ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో జనసేన పార్టీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షుడు సామినేని ఉదయభాను హాజరయ్యారు. జనసేన పార్టీ కార్యకర్త పొన్నూరు రామచంద్రరావు కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. జనసేన కార్యకర్తలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ అండగా ఉంటారని సామినేని ఉదయభాను తెలిపారు.
సాధిస్తాం, పట్టుదలతో ఉంటే సాధించలేదంటూ ఏది ఉండదు. కాబట్టి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు అదే తెలియజేస్తున్నారు. మరి మన పవన్ కళ్యాణ్ గారి పార్టీని బాగా బలోపేతం చేయాలి మనం. మరి వాళ్ళ మనకి మన జరిగిన యుద్ధం ఉంది, సింధూర్ సింధూరు యుద్ధంలో మరి వీరమరణం పొందాడు ఒక సైనికుడు. వెంటనే నాయకుడు చలించిపోయాడు. వెంటనే ఆ నెల్లూరు జిల్లాకి వెళ్ళారు, ఆ కుటుంబాన్ని పరామర్శించారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ప్రభుత్వం కన్నా ఎక్కువ సాయం చేసింది పార్టీ. అంటే అంత నాయకుడు మనస్తత్వం, ఆ విధమైన మనస్తత్వం మన నాయకుడిది. కాబట్టి ఆదుకునే మనస్తత్వం ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మరి అలా ఇద్దరు సైనికు ఇద్దరు వీర సైనికులకి ఆయన ఇద్దరు సైనికులు చనిపోతే సింధూరు యుద్ధంలో ఇద్దరికి చెరొక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు ఆర్థిక సాయం. మరి వాళ్ళ చలదేవరపల్లిలో చనిపోయారు, ఐదు లక్షల రూపాయలు. విజయవాడలో ఆరుగురు చెక్కులు ఇచ్చాం, ఆరు ఐదు ముప్పై లక్షల రూపాయలు. ఇవాళ ఉదయం వత్సవాయమండలంలో ఒక చెక్ ఇచ్చి వచ్చాం, అక్కడ ఐదు లక్షల రూపాయలు. అంటే వెంటనే రియాక్షన్ అనేది త్వరగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారిది. కాబట్టి తప్పకుండా మనం రేపు మెంబర్షిప్ డ్రైవ్ వస్తుంది. ఈ మెంబర్షిప్ డ్రైవ్లో కూడా మనం వేదిక మీద ఉన్న నాయకులందరూ, వేదిక ముందర మీరందరూ మనం కలిసి మెంబర్షిప్ని బాగా పెంచుకోవాలి. ఇవాళ తిరువూరులో నాలుగు వేల మెంబర్షిప్ ఉంది, ఐదు వేల మంది మెంబర్షిప్ ఉంది, రెండు లక్షల ఐదు వేల ఓట్లు. రెండు లక్షల ఐదు వేల ఓట్లకి కనీసం మనం మన టార్గెట్ పదో వంతున మనం చేయాలి, అంటే ఇరవై వేల మందిని మనం చేయాలి పదో వంతు. మరి ప్రతి కుటుంబం నుంచి కూడా మనం జన సైనికులు తయారు చేయాలి, వీర మహిళలను తయారు చేయాలి, మెంబర్షిప్ని జాయిన్ చేయాలి, కమిటీలు వేసుకోవాలి. మరి గ్రామ స్థాయి కమిటీ, మండల స్థాయి కమిటీ, జిల్లా స్థాయి కమిటీ, రాష్ట్ర స్థాయి కమిటీలో మరి తిరువూరు నియోజకవర్గంలో రైతు విభాగం ఉండాలి, విద్యార్థి విభాగం ఉండాలి, న్యాయ విభాగం ఉండాలి, పార్టీ విభాగం ఉండాలి, మహిళా విభాగం ఉండాలి. ప్రతి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి పార్టీని. ప్రతి గ్రామంలో మనం జనసేన కార్యవర్గ సభ్యులు ఉండాలి. ఆ గ్రామంలో నాలుగైదు రకాలు కాదు, పది మంది కన్నా మనం పదవులు వేయచ్చు. అంటే పదవి వేస్తే వాళ్ళకు బాధ్యత వస్తుంది. ఆ బాధ్యత తీసుకొని మనం గ్రామాల్లోకి వెళ్తాం.
శివ మీరు పట్టుకోండి.
కుటుంబ సభ్యులు కూడా ఉంటారు. రామచంద్రరావు గారు, జోహార్ రామచంద్రరావు గారు.
ఇక్కడ పెడదాం సార్, ఇక్కడ పెడదాం.
సెట్ చేసి
అటు జరగండి, you type.
మీద లేని నీడ పడుతుంది.
నేను
కొంచెం సైడ్ అది ఆ తల ఎవరిది కొంచెం ఏమండి మీరు మీరు కొంచెం రండి సార్, కొంచెం సైడ్.
ఇతర పిల్లలు
ఏమండి?
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మనం ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయాం. పవన్ కళ్యాణ్ గారి సందేశం ఏదైతే జిల్లా అధ్యక్షుల వారి ద్వారా మనకి పంపించారు, తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, శ్రీ పొన్నూరు భార్గవ్ తేజ గారికి, తిరువూరు, కృష్ణా జిల్లా. శ్రీ పొన్నూరు రామచంద్రరావు గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసి ఆయన ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలను మరువలేని పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని లోటని విషాదాన్ని లో తీర్చలేని లోటు మరియు విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు.
ఏమండి వెనక్కి వెళ్ళండి ఒకసారి.
అక్కడి నుంచి వాళ్ళు కూడా వస్తున్నారు.
ఏమండి?
మంది మెంబర్షిప్ జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మనం మరి వేదిక మీద ఉన్న శ్రీకాంత్ కానీ, శ్రీనివాస్ కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, రేపు మీ మండల పార్టీ అధ్యక్షులు కూడా మరి మీరు ఆల్రెడీ మండల స్థాయి అధ్యక్షులుగా నాలుగైదు సంవత్సరాలు ఉన్నారు కాబట్టి మీరు ప్రమోషన్ తీసుకొని కొత్త వాళ్ళని మండల పార్టీ అధ్యక్షులు ఇవ్వండి. అలాగే జిల్లా స్థాయిలో కూడా పనిచేసిన వాళ్ళని వాళ్ళకి ఇచ్చి మీరు కూడా కొత్త కొత్త రక్తాన్ని తీసుకురావాలి. అంటే కొత్తగా వస్తే ఆ ఊపు వేరే ఉంటుంది, ఆ వాళ్ళకున్న సంఖ్య వేరే ఉంటుంది. మనం ఇంతకుముందు చేసాక పదవి ఎక్కువ కాలం చేసినా కూడా పదవి మీద పెద్ద వ్యామోహం ఉండదు, మనకి ఉండదు, వాళ్ళకి ఉండదు. కాబట్టి మనం మార్చేసి కొత్త కొత్త వాళ్ళని కూడా నాయకత్వ లక్షణాలు ఉన్న నాయకత్వ లక్షణాలు ఉండేవాళ్ళని నాయకుడిగా తీసుకోవడం కోసం మనం అంతా కూడా ముందుకు రావాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియని కావు, మీకు అన్నీ తెలుసు. బట్ తప్పకుండా మనం ఈ జనసేన పార్టీని స్థానిక సంస్థ ఎన్నికల్లో బలోపేతం చేస్తూ మరి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నేను మీ జోహార్ పొన్నూరు రామచంద్రరావు, జోహార్ పొన్నూరు రామచంద్రరావు, జోహార్ పొన్నూరు రామచంద్రరావు.
లేదంటే వచ్చినటువంటి నియోజకవర్గ జన సైనికులకి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కుటుంబం నుంచి, ఎందుకంటే పెద్దను కోల్పోతే మనకు ఎంత బాధ కలుగుతుందో మాకు తెలుసు, ఆ లోటుని ఎవరూ పూడ్చలేడు. కానీ పవన్ కళ్యాణ్ గారు జన సైనికులందరినీ కూడా తన కుటుంబ సభ్యులాగా భావించి ఆయన కష్టార్జితాన్ని పంపించారు కాబట్టి మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జోహార్ పొన్నూరు రామచంద్రరావు గారు, జోహార్ పొన్నూరు రామచంద్రరావు గారు, జోహార్ పొన్నూరు రామచంద్రరావు గారు. అయినా కానీ ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోతే మేమందరం మీకు అండగా ఉండామని నియోజక కదిలి వచ్చిన నియోజకవర్గం అందరికీ, అలానే మీ కుటుంబానికి పెద్ద కొడుకుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా తిరువూరు నియోజకవర్గం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం వరదలు వచ్చినప్పుడు దగ్గర దగ్గర పాతిక లక్షలు ఇచ్చారు ఆయన కష్టార్జితం.
కొంచెం లో లోగల్ సార్ పెట్టు.
అలానే కౌలు రైతులు చనిపోయినప్పుడు ఆయన కష్టార్జితం రెండు లక్షలు ఇచ్చారు. ఇలానే ఎవరైతే జన సైనికులు పార్టీ కోసం నిబద్ధతగా పనిచేస్తారో వాళ్ళు నా కుటుంబ సభ్యులని భావించి ఆయన కష్టార్జితంతో వాళ్ళ కుటుంబం ఏదైనా జరగరానిది జరిగితే రోడ్డున పడకూడదు, మన పార్టీ అండగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ రోజున పెద్దలు ఉదయభాను గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఆ యొక్క చెక్కు అందుట్లో సందేశం చదివాం ఇందాక. చిన్న మొత్తమే కావ కావచ్చు, కానీ మేమందరం మీకున్నామనే చిన్న భరోసా కల్పించడం కోసం ఇప్పుడు మేమంతా తరలి వచ్చాం. ఏదైనా జనసైన కుటుంబం ఎప్పటికీ మీ కుటుంబానికి అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారి సందేశం జిల్లా అధ్యక్షులు వారు చెప్పారు. మేము కూడా మీకు భవిష్యత్తులో ఖచ్చితంగా జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఇక్కడ నాయకులు కూడా ఈ కుటుంబ సభ్యురాలు వీళ్ళు కూడా ఒక పెద్దను కోల్పోయారు కాబట్టి మనం ఖచ్చితంగా ఈ కుటుంబానికి అండగా ఉండాలి ఏదైనా విషయంలో కానీ, లేకపోతే పిల్లల చదువుల విషయంలో కానీ.
విస్సన్నపేట మండలం తెలదేవరపల్లి గ్రామం పొన్నూరు రామచంద్రరావు గారు అకాల మరణం సంభవించడం జరగడం వల్ల ప్రమాదవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. ఆయన జనసేన సభ్యత్వాన్ని ఉండటం వల్ల పవన్ కళ్యాణ్ గారు వెంటనే తెలుసుకొని ఆ రామచంద్రరావు గారి కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆ కుటుంబానికి మనం భరోసాను కల్పించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ముందు నుంచి కూడా ఆలోచనతో ఇవాళ ఒక సభ్యత్వాన్ని తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ కుటుంబం అంటే వారు పూర్తిగా భరోసాతో ఉండాలి, జీవితాంతం సుఖంగా ఉండాలి అని చెప్పి ఆయన చనిపోగానే కుటుంబానికి ఇబ్బందులు కలగజేయకుండా వారి పిల్లలకి భార్యకి ఐదు లక్షల రూపాయలు ఆయన సహాయం చేయడం అనేది ఒక గొప్ప విషయం. ఇది ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి కూడా చాలా జాలిగుణం. మొన్న జరిగిన యుద్ధంలో కూడా ఇద్దరు సైనికులు మరణిస్తే ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రకాశం జిల్లాకి వెళ్ళి, నెల్లూరు జిల్లాకి వెళ్ళి ఆర్థిక సహాయం చేశారు. మొట్టమొదటి నుంచి కూడా ఆయన మరి ఆయన ఏ విధంగా సరే జనం నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరగకూడదని చెప్పి ఆయన ఒక ముందు చూపుతోటి ఈ విధంగా మరి సభ్యత్వంలో ఐదు లక్షల రూపాయలు బీమా సౌకర్యం కల్పించి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం జరిగింది. అది ఆదుకోవడమే కాకుండా ఇవాళ మరి ఇక్కడ తిరువూరు నియోజకవర్గంలో జన జనసేన జనసేన సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి వారందరూ కూడా పిలిచి జిల్లా పార్టీని, మండల పార్టీని, గ్రామాల పార్టీని కూడా అందరినీ కలిసి వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి రామచంద్రరావు వారి కుటుంబాన్ని పలకరించి మనోధైర్యాన్ని కల్పించి ఆ కుటుంబానికి పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి స్వయంగా వారి ఇంటికి వెళ్ళి తెల్లదేవరపల్లి గ్రామానికి వెళ్ళి మమ్మల్ని వెళ్ళి ఆ చెక్ ఇవ్వడం కూడా చేయమని చెప్పి చెప్పారు. చెక్కును కూడా ఈ విధంగా స్వయంగా ఆ జిల్లాలో ఆయన స్వయంగా పంపించడం జరిగింది. వేరే ఇతర పార్టీలు అయితే ఆ చెక్కులను ఎక్కడో తీసుకెళ్ళి మరి వాళ్ళకి పోస్ట్లో పంపడం లేకపోతే ఏదో హాల్లో కళ్యాణ మండపంలో ఇవ్వడం జరుగుతుంది. అలా కాదు, ఇవాళ మీరు తెలుసుకోండి, మీ నియోజకవర్గంలో ఎవరైతే రామచంద్రరావు కుటుంబం ఉన్నారో ఆ కుటుంబాన్ని ఇవాళే కాదు భవిష్యత్తులో కూడా మన పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేయమన్నారు. కాబట్టి తప్పకుండా మరి జనసేన తరఫున, జనసేన పార్టీ తరఫున మేమంతా కూడా కుటుంబాన్ని, రామచంద్రరావు కుటుంబానికి, భవిష్యత్తులో వారి కుటుంబానికి, వారి పిల్లలకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.